ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో వీడియో వీక్షిస్తున్న అందరికీ వందనాలు, శుభములు. ఈ వీడియోలో యవనస్తులకు లేదా వారి తల్లిదండ్రులకు కావలసిన, వారు తెలుసుకోవలసిన ఎంతో ప్రాముఖ్యమైన విషయాన్ని ప్రస్తావిస్తూ వచ్చాను. కాబట్టి వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా వీక్షించవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. యవనస్తుల యొక్క నడత దేని చేత శుద్ధీకరించబడుతుంది అంటే ఈ మాట ప్రకారంగా దేవుని వాక్యమే. దేవుని వాక్యమే యవనస్తుల యొక్క నడతను మారుస్తుంది. నడత మారిపోయినప్పుడు ఆటోమేటిక్గా తలంపులు మారిపోతాయి, మాటలు మారిపోతాయి, క్రియలు మారిపోతాయి, ప్రవర్తన మారుతుంది. నడత అంటేనే ఇవన్నీ. ఇవన్నీ శుద్ధి చేయబడినప్పుడు యవనస్తులలో పాపం అనేది కనపడదు. యవనస్తులలో నుంచి పాపం అనేది దూరం అయిపోతుంది. కాబట్టి దేవుని వాక్యము ప్రాముఖ్యమైనది. యవనస్తుల యొక్క నడతను శుద్ధి చేస్తుంది. ఎందుకంటే పౌలు భక్తుడు ఒక మాట చెబుతాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. దేవుని వాక్యం ఎటువంటిది? సజీవమైనది. దేవుని వాక్యం ఎటువంటిది? బలమైనది. రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే వాడిగలదై హృదయాంతరంగాల్లోకి చొచ్చుకుని వెళ్ళి అక్కడ ఉన్నటువంటి హృదయ ఆలోచనలను శోధిస్తుంది. దేవుని వాక్యము నేరుగా హృదయాంతరంగాల్లోకి చొచ్చుకొని వెళ్ళి హృదయాంతరంగాలలో దాగి ఉన్న పాపాన్ని బయటకు తీసుకొని వస్తుంది. దాగి ఉన్న అంతరంగంలో దాగి ఉన్న పాపాన్ని చూపిస్తుంది. అప్పుడు దేవుని వాక్యంతో పోల్చుకున్నప్పుడు యవనస్తులు పాపులని గ్రహిస్తారు, పాపములో జీవిస్తున్నామని గ్రహిస్తారు. ఆ పాపాన్ని విడిచిపెట్టడానికి ప్రభువైన యేసుక్రీస్తును ఆశ్రయిస్తారు. ఆ పాపము నుంచి విడుదల పొందుతారు, పరిశుద్ధంగా జీవిస్తారు. ఈ దేవుని వాక్యము లేకుండా యవనస్తుల యొక్క నడత శుద్ధి చేయబడడం అనేది అసాధ్యమైన పని. ఇంతకీ ఈ విషయాన్ని నేను ఎందుకు చెబుతున్నాను అంటే, నేడు మనము చూస్తూ ఉన్నాం యవనస్తులు ప్రాముఖ్యంగా ఎటువంటి వాటిని ఇష్టపడుతున్నారు అని అంటే భారీ భారీ సెట్టింగులతోటి, రకరకాల కలర్ లైటింగులతోటి ఏర్పాటు చేయబడినటువంటి సభలకు వెళ్ళడానికి ఇష్టపడుతున్నారు. అక్కడ ఏముంటుంది? మంచి మంచి లైటింగ్ ఉంటుంది, ఫాగ్ ఉంటుంది, లౌడ్ మ్యూజిక్ ఉంటుంది, మంచి పెద్ద పెద్ద ఊపు తీసుకొచ్చేటువంటి పాటలు ఉంటాయి, మంచిగా అరవచ్చు, డ్యాన్సులు వేయచ్చు.
నేడు అనేక మంది బోధకులు వీటిని ప్రోత్సహిస్తున్నారు. నేడు అనేక మంది బోధకులు ఇటువంటి వాటిని చేస్తున్నారు. నేడు బోధకులు ఏ రీతిగా తయారయ్యారు అని అంటే, ఇదే దేవుని సేవించే క్రమం, మనం దేవుని కొరకు అరవాలి, దేవుని కొరకు డ్యాన్సులు వేయాలి, ఇదే ఆ భారీ లైటింగ్లు, ఆ భారీ ఫాగులు, లౌడ్ మ్యూజిక్, ఇవే, ఇవి ఉంటే చాలు, ఇవి చేస్తే చాలు, ఈ రీతిగా ఆరాధిస్తే చాలు, దేవుని మనం ఘనపరిచినట్టే, దేవుని మనము స్తుతించినట్టే అనేటువంటి విధానంలో బోధిస్తూ ఉన్నారు. వాస్తవానికి అది కరెక్ట్ కాదు. ఒకప్పుడు ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ లైటింగులు కానీ, ఈ ఫాగ్ కానీ, లేదంటే ఈ అరుపులు కేకలు ఎక్కడ ఉండేటివి అని అంటే పబ్బుల్లో ఉండేటివి, క్లబ్బుల్లో ఉండేటివి, తిరణాలలో ఉండేటివి, రికార్డింగ్ డ్యాన్స్ ప్రోగ్రాలలో ఉండేటివి, వాటిలో ఉండేటివి. ఈరోజు మన దౌర్భాగ్యం ఏంటిది అని అంటే అవన్నీ నేడు సంఘంలోనికి వచ్చినాయి. ఆ కలర్ కలర్ లైట్లు, ఫాగులు, అరుపులు, కేకలు, లౌడ్ మ్యూజిక్ ఇవన్నీ కూడా నేడు సంఘంలోనికి వచ్చినాయి. సంఘంలోనికి వచ్చి యవనస్తులను పాడు చేస్తున్నాయి. యవనస్తుల యొక్క భక్తి జీవితాన్ని వేరే మార్గంలో తీసుకెళ్తున్నాయి. యవనస్తులు సరైన క్రమములో నడవలే నడవలేకపోతూ ఉన్నారు. యవనస్తులు సరైన క్రమములో దేవుణ్ణి తెలుసుకోలేకపోతున్నారు. ఇది మనం ఎంతో చింతించాల్సిన విషయం. ఇది వారికి అర్థం కావడం లేదు. చూడండి, దేవుని కొరకు ఇవన్నీ చేసిన వారు చరిత్రలో మనకి ఎక్కడ కనపడరు. పాత నిబంధనలోనేమి, కొత్త నిబంధనలోనేమి మనం ఎక్కడ చూసినా ఈ యొక్క కల్చర్ ఈ రీతిగా దేవుని కొరకు అరవడము, ఈలలు వేయడము, డాన్సులు వేయడము, ఈ యొక్క లైటింగులు, ఈ ఫాగులు ఎక్కడ మనము పాత నిబంధనలోనే కానీ కొత్త నిబంధనలోనే కానీ మనకు ముందున్నటువంటి తరము వారిలో కూడా మనం చూడలేదు. మన యొక్క దౌర్భాగ్యం ఏంటిది అని అంటే నేటి తరం దైవజనులు, నేటి తరం దైవజనుల యొక్క బిడ్డలు ఈ యొక్క కల్చర్ని ప్రోత్సహిస్తున్నారు. ఈ యొక్క కల్చర్ని యవనస్తుల మైండ్లలో ఇంజెక్ట్ చేస్తున్నారు, వాళ్ళని ఆకర్షిస్తున్నారు, తప్పు దోవలో నడిపిస్తున్నారు. ఇది సరి అయినది కాదు. దేవుణ్ణి మనం ఇష్టం వచ్చినట్టుగా ఆరాధించకూడదు, మనకు నచ్చినట్టుగా ఆరాధించకూడదు. దేవుడు మన కొరకు ఏర్పాటు చేయబడిన క్రమములోనే మనం ఆరాధించాలి. నా ఇష్టం వచ్చినట్టు నేను ఆరాధిస్తాను, నా ఇష్టం వచ్చినట్టు నేను స్తుతిస్తానని మనం అనుకోవడానికి లేదు. దేవుడు మనకు క్రమాన్ని ఇచ్చాడు. పరిశుద్ధ గ్రంథంలో మనకి చూస్తే కనబడతా ఉంటాయి అవన్నీ. ఆ క్రమంలో మనం దేవుణ్ణి ఆరాధించాలి తప్ప మన ఇష్టం వచ్చినట్టుగా దేవుణ్ణి ఆరాధించకూడదు. ఒకవేళ ఆరాధిస్తే ఏమవుతుంది అని అంటే, లేవియ కాండంలో మనం చూస్తాం, లేవీకాండం పదో అధ్యాయం మొదటి రెండు వచనాలలో ఇక్కడ అహరోను కుమారులైనటువంటి నాదాబు అబీహులను గురించి రాయబడుతూ వచ్చింది. అహరోను కుమారులైన నాదాబు అబీహులు తమ తమ ధూపార్తులను తీసుకొని వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యము వేసి యెహోవా తమకు ఆజ్ఞాపించని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసెను, వారు యెహోవా సన్నిధిని మృతి పొందిరి. ఇక్కడ అహరోను కుమారులైనటువంటి నాదాబు అబీహులు దేవుడు చూడండి తమకు ఆజ్ఞాపించని, దేవుడు చెప్పనటువంటి వేరొక అగ్నిని తీసుకొని వచ్చి ఏం చేశారు? యెహోవాకు ధూపం వేస్తూ వచ్చారు. దేవుడు ఏం చేశాడు? సహించలేదు. దేవుడు ఏం చేశాడు? భరించలేదు. వారిని ఏం చేస్తూ వచ్చాడు అంటే తన అగ్ని చేత కాల్చివేశాడు. వాళ్ళు అక్కడికక్కడే చనిపోయారు. చూడండి, వాళ్ళిద్దరూ అహరోను కుమారులు తమకు నచ్చినట్టుగా దేవుణ్ణి సేవించారు. దేవుడు ఏర్పరిచిన క్రమాన్ని పక్కన పెట్టి, దేవుడు నిర్ణయించిన క్రమాన్ని పక్కన పెట్టి, తాను బయలుపరిచినటువంటి క్రమాన్ని పక్కన పెట్టి, తమకు నచ్చిన దేవుడు ఆజ్ఞాపించని వేరొక అగ్నితో యెహోవాకు ధూపాన్ని అర్పించడానికి ప్రయత్నం చేస్తే ఏమైపోయినారు? కాల్చివేయబడ్డారు. చూడండి, ఇదే మనకు బహు కఠినమైన హెచ్చరిక. ఈరోజు దేవుడు మనకిచ్చిన క్రమాన్ని పక్కన పెట్టేసి, దేవుని ఆరాధించాల్సిన క్రమాన్ని పక్కన పెట్టేసి మన ఇష్టం వచ్చినట్టు మనం ఆరాధించడానికి లేదు. బైబిల్లో ఎక్కడా కూడా అరుపులు కేకలతో డాన్సులు వేస్తూ దేవుణ్ణి ఆరాధించిన వారు లేరు. ఒకే ఒక్క సందర్భంలో దావీదు నాట్యమాడాడు. అది కూడా ఎప్పుడు? యెహోవా మందసము మరలా యెరూషలేముకు రావడాన్ని బట్టి సంతోషిస్తూ ఆనందించాడు. అది కూడా ప్రజల మధ్యలో, దేవుని సన్నిధిలో కాదు, దేవుని ప్రెజెన్స్లో కాదు. ఏ భక్తుడు కూడా దేవుని ప్రెజెన్స్లో కుప్పిగంతులు వేయలేదు. దేవుని ప్రెజెన్స్లోనికి వచ్చినప్పుడు వారు సాగిలపడ్డారు, మోకరిల్లారు, కింద పడిపోయారు, ఆయన పాదాల మీద పడిపోయారు. అంతేగాని ఆయన ఎదుటిగా నిలబడి కుప్పిగంతులు వేయలేదు. ప్రకటన గ్రంథంలో యోహాను భక్తుని మనం చూస్తాం, ఆయన సాగిల పడిపోతాడు, ముందుకు పడిపోతాడు. అదే రీతిగా యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో మనం చూస్తాం, యెషయా భక్తుడు ప్రవక్త దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడుతూ వచ్చాడు. మనకెక్కడ కూడా దేవుని సన్నిధిలో కుప్పిగంతులు వేసినటువంటి సందర్భాలు మనం చూడం. అది కూడా ఆరాధన పేరుతో చేసినటువంటి సందర్భాలు మనం చూడం. ప్రియులారా గమనించండి, దేవుడు ఏర్పరిచిన క్రమం అది కాదు, దేవుడు నిర్ణయించిన క్రమం అది కాదు. దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి, వినయ భయభక్తులతో ఆరాధించాలి, సాగిలపడి ఆరాధించాలి, మోకరించి ఆరాధించాలి, కుప్పిగంతులు వేస్తూ కాదు.
లేదు లేదు మేము ఇలాగే చేస్తాం, మేము దేవునికే చేస్తున్నాం అనేటువంటి ఆలోచన మనం కలిగి ఉన్నటువంటి వారమైతే సౌలు వంటి మనస్తత్వాన్ని మనం కలిగి ఉన్నామని జ్ఞాపకం పెట్టుకోవాలి. సౌలును ఆ రోజు మోసగించిన ఆత్మ నేడు మనల్ని కూడా మోసగిస్తుంది అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. దేవుడిచ్చిన ఆజ్ఞ వేరు, దేవుడు చెప్పిన మాట వేరు, సౌలు చేసింది వేరు. అమాలేకుల మీదకి యుద్ధానికి వెళ్ళి సమస్తాన్ని నాశనం చేయి నాశనం చేయమంటే ఏం చేశాడైనా? దేవునికి బలి ఇవ్వడానికి అని చెప్పి కొన్ని శ్రేష్టమైన వాటిని పట్టుకొని వచ్చాడు, కొన్ని మంచి వాటిని అని చెప్పి పట్టుకొని వచ్చాడు. ఆ రోజు సౌలు తన యొక్క పిలుపును కోల్పోయాడు, తన యొక్క ఏర్పాటును కోల్పోయాడు, తన యొక్క సింహాసనాన్ని కోల్పోయాడు, దేవుని సన్నిధిని కోల్పోయాడు. ఈరోజు చూడండి, శపితమైన వాటిని తీసుకొని వచ్చి, లోక సంబంధమైన వాటిని తీసుకొచ్చి దేవునికి ఆరాధనని పేరుతో మనం కనుక చేస్తే మన ఆత్మీయ జీవితాలకు అది ఎంత మాత్రం కూడా మేలు కాదు. అది దేవుడు ఏమాత్రం అంగీకరించేటువంటిది కాదు. ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకొని ఈ వీడియో చూస్తున్నటువంటి యవనస్తులు కావచ్చు, లేదటువంటి వారి తల్లిదండ్రులు కావచ్చు, వాటికి దూరంగా ఉండండి. మీ బిడ్డలను వాటికి దూరంగా ఉంచండి. అటువంటి బోధకులకు, అటువంటి సేవకులకు, అటువంటి సేవకుల పిల్లలకు మీ బిడ్డల్ని దూరంగా ఉంచండి. లేదు అంటే వారు చూడండి అదే భక్తి అనుకొని ఆ క్రమంలోనే ముందుకు వెళ్ళి ఒకానొక దినాన వారు పశ్చాత్తాపము లేని వారిగా తయారవుతారు. మీరు అనొచ్చు, ఏంటి బ్రదర్ అలా చెప్తావు, పెద్ద పెద్ద సేవకులే కదా ఇది చేస్తూ ఉంది, పెద్ద పెద్ద సేవకుని పిల్లలే కదా చేస్తూ ఉంది, అలా చెప్తావేంటి, నువ్వు అక్కస్తో చెప్తున్నావు లేదంటే ద్వేషంతో చెప్తున్నావు అని మీరు అనుకోవచ్చు. చూడండి, సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయంలో మనము ఏలీ యొక్క కుమారులను గురించి చూస్తాం. ఏలీ ఎవరు? యాజకుడు. ఏలీ కుమారులు ఎవరు? యాజకులు, మందిరంలో పనిచేసేటువంటి వారు. కానీ వారి గురించిన మాట ఏమని రాయబడిందో తెలుసా? వారిని గురించి ఏమని రాయబడుతూ వచ్చిందో తెలుసా? చదవండి, సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వచనం. ఏలీ కుమారులు యెహోవాను ఎరగని వారై మిక్కిలి దుర్మార్గులయుండిరి. ఏం రాయబడుతూ వచ్చింది అక్కడ? ఏలీ కుమారులు యెహోవాను ఎరుగని వారై మిక్కిలి దుర్మార్గులయుండిరి. ఏలీ ఎవరు? యాజకుడు. ఏలీ కుమారులు ఎవరు? యాజకుని పిల్లలు. వారు కూడా యాజకులే, దేవుని మందిరంలో పరిచర్య చేస్తున్న వారే. అరే, దేవుని మందిరంలో పరిచర్య చేస్తూ, దేవునికి బలులు అర్పిస్తూ, దేవునికి సేవ చేస్తూ, మరి దేవుని ఎరుగని వారుగా ఎలా ఉంటారు? అంత మాత్రమే కాదు, మిక్కిలి దుర్మార్గులైనటువంటి వారుగా తయారైనారు. ప్రియులారా గమనించండి, దేవుడు పేరు పెడితే అది సేవ సేవ కాదు. దేవుడు పేరు పెట్టి చేస్తే సమస్తము అంగీకారం కాదు. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి.
దేవుడి పేరు పెట్టి చేస్తే అది ఏదైనా సరే అంగీకరించేస్తారా? దేవుని నామను బట్టి చేస్తే ఏదైనా ఒప్పుకుంటారా? ఏదైనా చేసేస్తారా? ఎందుకొరకు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది పరిశీలించరా? అపోస్తుడైన పౌలు భక్తుడు ఏం చెబుతూ వచ్చాడు చూడండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకున్నాడు గనుక వాని పరిచారకులు నీతి పరిచారకుల వేషము ధరించుకునుట గొప్ప సంగతి కాదు, వారి క్రియల చొప్పున వారికి అంతము కలుగును. ఏం చెబుతున్నాడు పౌలు భక్తుడు ఇక్కడ? ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకున్నాడు. ఎవరు వెలుగుదూత వేషం ధరించుకున్నారు? సాతాను. ఈరోజు మనకు వెలుగుదూతల్లాగా కనబడుతుంది ఎవరు? సాతాను. మనకి వివేచన కావాలి, మనకి వివేకం కావాలి. యేసుక్రీస్తు ప్రభువారు ప్రతిదీ గుడ్డిగా నమ్మమని ఎప్పుడో చెప్పలేదు. ఆయన నామమును వస్తే ప్రతిదీ నమ్మమని చెప్పలేదు. ఆయన నామముని ఏం చేసినా చూస్తూ ఉండమని చెప్పలేదు. వారి ఫలములను బట్టి వారిని తెలుసుకోమన్నాడు, వాళ్ళని గుర్తెరగమన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారి వెలుగును వెంబడించిన వారమైతే మనం దేవునికి దగ్గర అవుతాం, మన పాపపు జీవితం నుంచి బయటపడతాం, పాపాల నుంచి బయటపడతాం. పరిశుద్ధమైన జీవితం, నీతి కలిగిన జీవితం, యథార్థమైన జీవితం, వినయమైన భయభక్తులతో కలిగిన జీవితాన్ని మనం జీవిస్తాం. అదే వెలుగు దూతను వెంబడించేటువంటి వారమైతే పరిశుద్ధత ఉండదు, వినయము భయభక్తులు ఉండవు, ప్రభు యొక్క స్వరూపం ఉండదు, ప్రభు యొక్క పోలికలోనికి రాలేము. మనము మనుషులను వెంబడిస్తాం, వారు చేస్తున్నటువంటి పద్ధతుల్ని ఇష్టపడతాం, అంతే తప్ప ప్రభువుని ఎరగం. ఈరోజు మనం గ్రహించాలి, ఇది నిజమైన వెలుగా లేదంటే వెలుగు వేషం వేసుకున్న దూత అపవాదియా అనే విషయాన్ని మనం గుర్తెరగాలి. నేడు చూడండి, దేవుని వాక్యం ఎంతసేపు బోధిస్తున్నారు, దేవుని వాక్యం ఎంతసేపు ఉంటుంది, దేని గురించి ఉంటుంది, ఎంతమంది ఆ యొక్క కాన్సర్ట్లకో లేదంటే ఆ యొక్క మ్యూజిక్ ప్రోగ్రాంలకో అటువంటి వారి దగ్గరకో వెళ్ళేవారు ఎంతమంది పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తున్నారు, ఎంతమంది పాపాలకు దూరంగా జీవిస్తున్నారు, ఎంతమంది వినయ విధేయతలతోటి భయభక్తులతో దేవుని సేవిస్తున్నారు? ఏం లేదు. వారిని ఆ మ్యూజిక్ కాన్సర్ట్లు తీసేయమని చెప్పండి, ఆ స్టేడియంలు పెట్టొద్దని చెప్పండి, రారు. మేము ఓన్లీ వాక్యం చెబుతాము, మంచి వాక్యం చెబుతాము, దేవుని గురించిన సత్యాలు చెబుతాము, మర్మాలు చెబుతాము, రండి వినండి అంటే ఎంతమంది యవనస్తులు వస్తారు? మేము మంచి లౌడ్ మ్యూజిక్ పెడతాము, మంచి లైటింగ్ పెడతాము, మంచి వర్షిప్ సాంగ్స్ పాడతాము, మనం దేవుని సన్నిధిలో స్తుతిద్దాము, ఆరాధిద్దాము, గంతులు వేద్దామని పోటు పోస్టర్ పెట్టండి, ఎంతమంది వస్తారు?
ఈ ఒక్క డిఫరెన్స్ మనకు తెలీదా? నేడు యవనస్తులు దేని కొరకు వెళ్తున్నారు? ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నారు. ఎందుకంటే అక్కడ ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది, అక్కడ మంచి పాటలు ఉంటాయి, మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ప్రియులారా, మోసపోకండి. సాతాను వేష ధరించినటువంటి ఆ వెలుగుదూత వేషాన్ని చూసి మోసపోకండి. నేడు ఉన్నటువంటి యవనస్తులారా జాగ్రత్తగా ఆలోచించండి. లేదంటే యవనస్తులను కలిగినటువంటి తల్లిదండ్రులారా జాగ్రత్తగా ఆలోచించండి. న్యాయాధిపతుల గ్రంథములో ఒక మాట రాయబడుతుంది, రెండవ అధ్యాయం పదో వచనంలో, ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి, వారి తరువాత యెహోవానైనను ఆయన ఇశ్రాయేలు కొరకు చేసిన కార్యములనైనను ఎరుగని తరం ఒకటి పుట్టగా. ఆ తరం వారంతా చనిపోయిన తర్వాత ఎటువంటి తరం పుట్టింది? యెహోవానైనను యెహోవా ఆయన ఇశ్రాయేలు కొరకు చేసిన కార్యములనైనను ఎరుగని తరం పుట్టింది. దేవుడు తెలీదు, దేవుడి కార్యాలు తెలీదు. నేడు యవనస్తులారా, వాక్యానికి అవకాశం ఇవ్వకుండా, వాక్యం వినకుండా ఈ మ్యూజిక్ కాన్సర్ట్లకు వెళ్తూ మ్యూజిక్ను వింటూ ఆరాధిస్తూ ఘనపరుస్తున్నామనే భ్రమలో మీరుంటే దేవుడు ఎవరో మీకు తెలీదు, దేవుని వాక్యం మీకు తెలియదు, దేవుడు కార్యాలు మీకు అర్థం కావు. మన దేవుడు ఎంతో భయంకరుడైన దేవుడు, గంభీరమైన దేవుడు, మన ఊహలకు అందనటువంటి దేవుడు. ఆ దేవుని ఎదుట కుప్పిగంతులేస్తున్నాం మనం. ఆ దేవుని ఎరగకుండా కుప్పిగంతులేస్తున్నాం. జాగ్రత్తగా ఉండాలి మనం. దేవుడు అంగీకరించడు, దేవుడు చూస్తూ ఊరుకోడు. వాటి నుంచి మనం బయటికి రావాలి. నేడు ఉన్నటువంటి యవనస్తులు మీరు గ్రహించకపోతే నెక్స్ట్ తరం వచ్చేది దేవుని ఎరుగని తరమే. నేడున్న ఈ వీడియోను చూస్తున్న తల్లిదండ్రులారా గమనించండి, మీ పిల్లలను సరైన వాక్య క్రమములో పెట్టకపోతే, సరైన క్రమంలో పెట్టకపోతే మీ పిల్లల తరం వచ్చేది దేవుని ఎరుగని తరమే. దేవుని పేరిటే చేస్తారు, దేవుని పేరిటే ఆరాధిస్తారు, కానీ దేవుడు ఎవరో తెలియదు, దేవుడు ఎందుకు ఈ లోకానికి వచ్చాడో తెలియదు, దేవుడు ఆ సిలువలో ఏం చేశాడో తెలియదు. అటువంటి తరాన్ని ఈరోజు అపవాది సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దేవుని ఎరగని తరాన్ని సృష్టించడానికి అపవాది పన్నాగం పన్నాడు. ఆ కుయుక్తిని మీరు ఎరిగి అటువంటి వాటన్నిటి నుంచి బయటకు వస్తే మంచిది. ఈ రీతిగా స్టేజీలు, లైటింగులు, లౌడ్ మ్యూజిక్లు, కేకలు, అరుపులను ప్రోత్సహిస్తున్నటువంటి ఈ వ్యక్తులందరి నుంచి మీ బిడ్డల్ని దూరపరచకపోతే చూడండి, దేవుని ఎరుగని తరము రాబోతా ఉంది. ఇప్పుడున్న సగానికి సగం తెలియదు దేవుడు. ఇప్పుడున్న తరం వారిలో సగం తరానికి దేవుడు ఎవరో తెలియదు. But still they are Christians, but still they worship Lord. దేవుడు తెలియకుండా క్రిస్టియన్ ఎలా అవుతావు? క్రీస్తు ఎవరో తెలియకుండా క్రిస్టియన్ ఎలా అవుతావు? క్రీస్తును అంగీకరించకుండా క్రిస్టియన్ ఎలా అవుతావు? క్రీస్తు ఎవరో తెలియకుండా ఏమని ఆరాధిస్తావు? క్రీస్తు యొక్క గంభీరమైన రక్షణ కార్యం నీ జీవితంలో జరగకుండా, నీ జీవితం బాగుపడకుండా, పాపములోన నీ జీవితం బయటికి రాకుండా ఏమని ఆరాధిస్తావు?
మంచిది కాదు. ఆలోచన చేయాలి. ఇటువంటి వాటిని దూరం పెట్టాలి. క్రైస్తవ్యాన్ని కాపాడుకోవాలి. రాబోయే తరాన్ని కాపాడుకోవాలి అపవాది నుంచి. లేదు అంటే చాలా నష్టాన్ని మనం చూడాల్సి. చిన్నప్పుడు ఇటువంటి కార్యక్రమాలు చెప్పాను కదా, లోకంలో జరిగేటివి. డాన్స్ ప్రోగ్రాల దగ్గర, రికార్డింగ్ డాన్సుల దగ్గర, పబ్బుల్లో, క్లబ్బుల్లో, అటువంటి ప్రోగ్రాముల దగ్గరికి వెళ్ళి పెద్ద పెద్దగా అరిచే వాళ్ళని చూసి మా పెద్దవాళ్ళు ఏమనేవాళ్ళు తెలుసా? గాలోళ్ళు అనేటోళ్ళు. ఏమనేటోళ్ళు? గాలోళ్ళు అనేటోళ్ళు. మరి అదే కల్చర్ నేడు చర్చిలోకి వచ్చింది. ఏం మారింది? అదే లైటింగ్, అదే ఫాగ్, అవే అరుపులు, అవే కేకలు, అదే సౌండ్. ఏం మారింది? వారేమో లోకపు పాటలు, మనమేమో యేసు ప్రభు పాటలు. ఇంతే కదా తేడా. అంతకుమించి ఇంకేమైనా తేడా ఉందా? వారేమో సినిమా పాటలు పాడతారు, హీరోలకు సంబంధించిన పాటలు పాడతారు, మనమేమో యేసు ప్రభు పాటలు పాడుతున్నాం. అంటే లోకములో ఉన్నప్పుడు లోకములో వాటిని చేసిన వాళ్ళేమో గాలోళ్ళు అయిపోయి యేసు ప్రభు పాట మార్చేసి అదే పని చేస్తే మంచోళ్ళం అయిపోతామా? అదే పని చేస్తే మంచోళ్ళం అయిపోతామా? అవే అలవాట్లలో ఉండి యేసు ప్రభువును ఘనపరిస్తే మంచోళ్ళం అయిపోతామా? యేసు ప్రభుని పేరు తగిలిస్తే అన్నీ మంచిగా అయిపోతాయా? ఎలా అవుతాయి? ఒకప్పుడు ఉన్నాయా ఇవి? ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి కొత్తగా? దేని కొరకు వస్తున్నాయి? రాకూడదు. మనకు నచ్చినట్టుగా దేవుణ్ణి మనము సేవించకూడదు. జాగ్రత్తగా గమనించండి, జాగ్రత్తగా వివేచించండి. నేటి రాబో తరము ఏ రీతిగా మారబోతుందో ముందుగానే వివేచన చేసి వాటిని అరికట్టండి. యవనస్తులకు తల్లిదండ్రులైనటువంటి వారులారా, ఈ వీడియో మీ కొరకే నేను చేశాను. ఎందుకంటే ఈ విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకోలేకపోవచ్చు, ఈ విషయం వాళ్ళకి తెలియకపోవచ్చు. కానీ ప్రభువును సేవిస్తున్న, ప్రభువుని ఎరుగున్న నీకు మాత్రం తెలుసు. నా బిడ్డలు కూడా దేవుని దగ్గరికే కదా వెళ్తున్నారు, దేవుణ్ణే కదా ఆరాధిస్తున్నారని ఇటువంటి కాన్సర్ట్లకు, ఆ లైటింగుల దగ్గరకు ఆ అరుపులు కేకలు ప్రోత్సహించారు అని అంటే వారు ఎప్పటికీ మారరు. దేవుని ఎరుగని వారిగా మిగిలిపోతారు. వారి జీవితం మార్చబడాలి, వారి నడత మార్చబడాలి అని అంటే, పాపములో నుంచి బయటికి రావాలి అని అంటే కావాల్సింది ఒక్కటే, దేవుని వాక్యం. దేవుని వాక్యం ఎక్కడుందో, దేవుని వాక్యాన్ని ఎవరు మంచిగా బోధిస్తున్నారో వారి దగ్గరకు మాత్రమే పంపండి. దేవుని వాక్యములో మీ బిడ్డలను తర్ఫీదు చేయండి. దేవుని వాక్యములో మీ బిడ్డలు ఎదిగేలాగా ప్రయాసపడండి. దేవుని వాక్యాన్ని వారి మెదడులో ఇంజెక్ట్ చేయండి. ఇటువంటివన్నీ కాదు. అలా అని చెప్పి ప్రోత్సహిస్తూ వచ్చారు అనుకోండి, ఒక తరాన్ని మనం మర్చిపోవాలి. రాబో తరాల వారిని మనం మర్చిపోవాల్సిందే. వారు దేవుని ఎరుగనటువంటి వారుగా తయారవుతారు. దేవుని గురించి ఎరగరు. కేవలం వెళ్ళడము, డ్యాన్సులు వేసుకోవడము, రావడము, అరవడం, కేకలేయడం, లౌడ్గా పాట పాడుకోవడం, ఇదే దేవుణ్ణి ఆరాధించడం అనుకుంటారు. కానీ కాదు ప్రియులారా, గమనించండి, జాగ్రత్త పడండి. మీ బిడ్డల్ని, రాబో మన తరాల్ని కాపాడండి.